హాయ్ ఫ్రెండ్స్, DSC పరీక్షలపై స్టే ఇవ్వలేం సుప్రీంకోర్టు. 16 హైకోర్టులో పిటిషన్ వేసుకోవాలని సుప్రీంకోర్టు సూచన. సో నేను ఆల్రెడీ ఈ విషయం గురించి ముందున్నటువంటి వీడియోలో చాలా క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. మరి వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లను కూడా మీరు దయచేసి మీరు చూడండి, అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నది, ఓకేనా? సో ఇక్కడ వెళ్ళినటువంటి వారు అలాగే హైకోర్టుకి సుప్రీంకోర్టు 16న హైకోర్టులోనే పిటిషన్ వేయాలి అని సూచన చేసింది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి DSC వ్యవహారం మళ్లీ సుప్రీం చెంతకు చేరింది. DSC పరీక్షలపై స్టే ఇవ్వాలంటూ పిటిషన్ వేయగా అందుకు అత్యున్నత న్యాయస్థానం నిరాకరించింది. ప్రభుత్వ పాఠశాలల్లో 16,347 బోధనా పోస్టులకు భర్తీ చేసేందుకు సీఎం చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం DSC notification ఇచ్చిన విషయం తెలుసు. ఈ ప్రక్రియ అంతా ఏకపక్షంగా ఉందని, పారదర్శకంగా లేదని, అందుకే భారత రాజ్యాంగం క్రింద ఆర్టికల్ 14, ఆర్టికల్ 15 ప్రకారం రాజ్యాంగ ఉల్లంఘిస్తుందని పిటిషనర్ తరపున న్యాయవాది వాదించారు. ఇక్కడ ఈ నెల 16న ప్రారంభం కానున్న ఏపీ హైకోర్టులోనే పిటిషన్ దాఖలు చేసుకోవాలని, ఇప్పుడు మెగా DSCని నిలిపివేయడం సాధ్యం కాదంటూ స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఈ కేసులో ఏపీ హైకోర్టును ఆశ్రయించి పిటిషనర్ ధర్మాసనం సూచించింది. ఈ నెల 16 నుంచి హైకోర్టు పునఃప్రారంభం తరువాత అక్కడే పిటిషన్ దాఖలు చేయాలని సుప్రీం తెలిపింది. మెగా DSC ఇప్పటికే ప్రారంభమైనందున వాటిని నిలిపివేయలేమని జస్టిస్ పీకే మిశ్రా నేతృత్వంలో ధర్మాసనం తేల్చి చెప్పింది. పరీక్షలు ప్రారంభమైన తర్వాత మధ్యలో ఎలా ఆపేస్తామని జస్టిస్ మన్మోహన్ ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున హాజరైన అదనపు సోలిసిటర్ జనరల్ ఎస్పీ రాజ్ వాదనలో మెగా DSC పరీక్షలకు లక్షలాది మంది ఆశావహులు ఇప్పటికే హాజరయ్యారని, పరీక్షలు జరుగుతున్నాయని, ఈ దశలో వాటిని నిలిపివేస్తే చాలామందికి అన్యాయం చేసినట్లు అవుతుందని, వారి ప్రాథమిక హక్కులను హరించినట్లు అవుతుందన్నారు. దీనిపై ఏపీ హైకోర్టును పిటిషన్ ఎందుకు ఆశ్రయించలేదని జస్టిస్ పీకే మిశ్రా ప్రశ్నించగా, హైకోర్టుకు వేసవి సెలవులు ఉన్నందునే అదనపు పత్రాలతో సుప్రీంకోర్టుకు ఆశ్రయించినట్లు పిటిషనర్ తరపున న్యాయవాది వివరించారు.
దీంతో ఈ నెల 16న ఏపీ హైకోర్టు తిరిగి ప్రారంభమవుతుందని, అవసరమైతే అక్కడే పిటిషన్ దాఖలు చేయవచ్చని సుప్రీం స్పష్టం చేసింది. ప్రస్తుతం ఈ నెలాఖరు వరకు ఆన్లైన్ విధానంలో పరీక్షలు జరుగుతున్నాయి. దాదాపు 5,72,000 మంది అభ్యర్థులు నెల రోజుల పాటు ఈ పరీక్షలు రాయనున్నారు. ఈ దశలో పరీక్షలు నిలిపివేయడం సాధ్యం కాదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. సో ఇప్పుడు మరలా ఈ పంచాయతీ ఎక్కడికి వచ్చింది? హైకోర్టుకు వచ్చింది. సో హైకోర్టుకి ఈ పంచాయతీ వచ్చింది, పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి. అంటే సుప్రీంకోర్టు ఏం చెప్పింది చాలా స్పష్టంగా, పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి మధ్యలో వీటిని మేము నిలుపుదల చేయలేము, ఆపలేమన్నారు. పరీక్షలు అయ్యాక, పరీక్షలు అయిన తర్వాత సో కేసు వేస్తారా, లేదు ఈ నెల 16ని కేసు దాఖలు చేస్తారా అనేది కూడా ఒక క్వశ్చన్. ఇక తర్వాత ఏంటి అంటే ఇందులో ప్రధానంగా ఒకవేళ ఈ కేసుని వీళ్ళు మధ్యలో కనుక వాళ్ళు మీకు మేము వేయలేము, మా వల్ల కాదు, ఎందుకంటే మా దగ్గర ఏమీ లేదు, మేము వదిలేస్తున్నాము అని వాళ్ళు వదిలేసినా వదిలేయచ్చు, చెప్పలేం. లేదు ఇక పరీక్షలు అయిన తర్వాత నార్మలైజేషన్లో మేము చాలామంది మేము నష్టపోతున్నాం కాబట్టి మా అందరి సపోర్ట్ ఉంటుంది, సో మేము కూడా సపోర్ట్ ఇస్తాము, కేసుకి మేము కూడా ఫైల్ చేస్తాము అని అంటారా? అది కోఆర్డినేషన్. ఇంతవరకు అయితే కనుక సుప్రీంకోర్టు మీరు హైకోర్టులోనే మీరు తేల్చుకోండి, హైకోర్టులో తేల్చుకోకుండా ఎందుకు వచ్చారని అడిగింది. సో ఇక హైకోర్టుని మరి ఆశ్రయించి హైకోర్టులో వేస్తారన్నది కూడా ఒక క్వశ్చన్. అంటే ఇక్కడ చాలా క్వశ్చన్స్ అయితే కనుక మనకి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి మిత్రులారా. దయచేసి అలాగే ఈ రోజు నుంచి ఎస్జిటి వాళ్ళకి జరుగుతూ ఉన్నాయి, ఎస్జిటి వాళ్ళకి జరుగుతున్నాయి. ఎస్జిటి వాళ్ళు జాగ్రత్తగా రాయండి. సో నంబర్ ఆఫ్ సెషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ నార్మలైజేషన్లో ఎవరికి ఎన్ని మార్కులు కలుస్తాయి, సో ఎవరికి ఉద్యోగం వస్తుంది అనేది కూడా చాలా కీలకంగా క్వశ్చన్ అయితే కనుక ఇక్కడ మనకు వినిపిస్తూ ఉంది. సో పరీక్షలు అయిన తర్వాత DSC నోటిఫికేషన్ యొక్క కోర్టుకు వెళ్ళటానికి బలం చేకూరుతుందా, లేదు ఎక్కడితో డ్రాప్ అయిపోతారా అనేది కూడా అది. కానీ ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ ఎలాంటి ఉపద్రవాలు ఎన్ని వందల కేసులు వేసినా ప్రతి కేసుని కూడా మేము ఎదుర్కొని మేము ఎక్కడా కూడా ఆపకుండా ముందుకు వెళ్తాము అని సో ప్రభుత్వం తరపున ప్రభుత్వం యొక్క వాదన అయితే కనుక మనకి వినబడతా ఉంది. ఓకేనండి అది.